ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నామేననున్నవివిగో. ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నామేననున్నవివిగో. కెరల పాపములకు కెరల కర్మములకు హరినీ నామము నోరనంటితే చాలు. కెరల పాపములకు కెరల కర్మములకు హరినీ నామము నోరనంటితే చాలు. నరకములేమి సేసు నా నేరమేమి సేసు నిరతి నామతిలోన నీ ఉండగాను. నరకములేమి సేసు నా నేరమేమి సేసు నిరతి నామతిలోన నీ ఉండగాను. ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నామేననున్నవివిగో. ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు. చిక్క ఇంద్రియములకు చిక్కను బంధములకు చొక్కి హరిని మరుగుజొచ్చితి చాలు. చిక్క ఇంద్రియములకు చిక్కను బంధములకు చొక్కి హరిని మరుగు చొచ్చితి చాలు. మొక్కనేలే ఎవ్వరికి మొరవేట్టనేమిటికి నిక్కపు మాయిలు వేల్పు నీవై ఉండగా. మొక్కనేలే ఎవ్వరికి మొరవేట్టనేమిటికి నిక్కపు ఇలువేల్పు నీవై ఉండగా ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నామేననున్నవివిగో ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు. దగ్గరవు మాయలింక దగ్గరవు దుర్గుణాలు నిగ్గుల శ్రీ వెంకటేశ నీవు కల్గగా. దగ్గరవు మాయలింక దగ్గరవు దుర్గుణాలు నిగ్గుల శ్రీ వెంకటేశ నీవు కల్గగా. ఎగ్గులేదు తగ్గులేదు ఇక నీ దాసులలోన ఉగ్గువలే నీ ప్రసాదము నినది ఒడల. ఎగ్గులేదు తగ్గులేదు ఇక నీ దాసులలోన ఉగ్గువలే నీ ప్రసాదము నినది ఒడల. ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నామేననున్నవివిగో ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు. ఊ.
ఓం నమో వెంకటేశాయ. చాలా బాగా ఉంది కదూ సంకీర్తనం. ఇప్పుడు ఈ సంకీర్తనం యొక్క భావం చూద్దాము. ఎక్కడి పుట్టుగులు ఇక ఎక్కడి మరణములు, మిక్కిలి నీ ముద్రలు నా మేననున్నవివిగో. ఓ వెంకటేశ, తామరల వంటి కన్నుల గల ఓ తిరుమలేశ, నీ ముద్రలు నా శరీరమునుండగా జనన మరణములు నాకెక్కడివి? ముద్రధారణము చావు పుట్టుకలను పోగొట్టి ముక్తునిస్తుంది ముక్తినిస్తుంది అని దీని భావం. కెరల పాపములకు కెరల కర్మములకు హరి నీ నామము నోరనంటితే చాలు. నా నాలుకపై నీ నామ నీ నామము ముప్పియుండగా ఇతర పాపములు కర్మములు నాకెక్కడివి? నరకములు నన్ను ఏమీ చేయలేవు, నా నేరము నన్ను ఏమీ చేయలేదు. ఈ నిరతిలో నా మతిలో నీవు ఉండగా. చిక్క ఇంద్రియములకు చిక్కను బంధములకు చొక్కి హరి నీ మరుగుజొచ్చితి చాలు. నేను పరవశించియుండగా నేను పరవశించి నీ అండను చేరియుండగా ఇంద్రియములకు లోబడను, సంసార బంధములకు కట్టుబడను. మొక్కనేలే ఎవ్వరికి మొరవెట్టనేమిటికి. దైవం మా ఇంటి దైవం నీవై ఉండగా ఇతర దేవతలకు నేను మొక్కనే లేదు, ఎవరికి ఏ దేవుడికి కూడా మొర పెట్టుకోనే లేదు. నిక్కపు మా ఇలవేల్పు నీవై ఉండగా, మా ఇంటి దైవం నీవై ఉండగా నేను ఎవరికీ కూడా నేను మొక్కనే లేదు. దగ్గరవు మాయలింక దగ్గరవు దుర్గుణాలు నిగ్గుల శ్రీ వెంకటేశ నీవు కల్గగా. ఇక ఏ మాయలు కూడా నాకు దగ్గర కావు, ఏ దుర్గుణాలు కూడా నా చెంత చేరవు. ఎగ్గులేదు తగ్గులేదు ఇక నీ దాసులలోన, నీకు మేము దాసులమై ఉన్నాము, ఇక మాకు హెచ్చు తగ్గులనునవి లేవు. ఉగ్గువలే నీ ప్రసాదమూనినది ఒడల, ఉగ్గువలే ఉగ్గు పాలవలే నీ అనుగ్రహము నన్ను నా శరీరమును కాపాడుతూ ఉండగా నాకు హెచ్చు తగ్గులు కలుగబోవు అని ఈ సంకీర్తన యొక్క భావార్థం. ఈ సంకీర్తన మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.